తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు ఊహించని సమస్యలను ఎదుర్కొంటున్నారు. జూన్లో 3 నెలల రేషన్ను ఒకేసారి సరఫరా చేసిన ప్రభుత్వం ఆ నెల తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డుదారులకు రేషన్ అందిస్తామని హామీ ఇచ్చింది. అయితే సెప్టెంబర్ 1 నుంచి రేషన్ సరఫరా ప్రారంభమైనప్పటికీ కొత్త రేషన్ హోల్డర్లకు బియ్యం ఇవ్వడానికి అధికారులు నిరాకరిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం వారి వివరాలు డేటాబేస్లో అప్డేట్ కాకపోవడం. సెప్టెంబర్ 25వ తేదీ కొత్త రేషన్ కార్డుదారులు అత్యంత కీలకమైన గడువుగా నిలిచింది. ఈ తేదీలోపు తమ వివరాలు అప్డేట్ చేయని వారికి అక్టోబర్ నెలలో రేషన్ బియ్యం అందదు. అంటే రేషన్ కార్డు ఉన్నప్పటికీ వివరాలు అప్డేట్ కాకపోతే రేషన్ సరఫరా నిలిచిపోతుంది. ఈ ప్రక్రియ ప్రతి నెల 25 తేదీలోపు అసిస్టెంట్ సప్లై ఆఫీసర్ కార్యాలయంలో పూర్తవుతుంది. ఆ తర్వాత నమోదైన వారికి మాత్రమే వచ్చే నెల నుంచి రేషన్ సరఫరా ప్రారంభమవుతుంది. సూర్యాపేటలో ఓ మహిళకు కొత్త రేషన్ కార్డు మంజూరైనప్పటికీ వివర అప్డేట్ అక్టోబర్ రేషన్ కోసం సెప్టెంబర్ 25 లోపు అప్డేట్ పూర్తి చేయాలని సూచించారు. ఈ ప్రక్రియ ఏఎస్ఓ కార్యాలయం ద్వారా జరుగుతుంది. సమీప రేషన్ దుకాణదారుని సంప్రదిస్తే సమస్య పరిష్కారం లభిస్తుందని అధికారులు తెలిపారు. కొత్త రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కుటుంబ సభ్యులందరూ సమీప రేషన్ దుకాణానికి వెళ్లి బయోమెట్రిక్ నమోదు చేయించాలి. ఈ ప్రక్రియ ఆధార్తో అనుసంధానం కావడంతో బినామీలకు అవకాశం లేకుండా చేస్తుంది. గత 2 ఏళ్లుగా ఈకేవైసీ గడువును ప్రభుత్వం పొడిగిస్తూ వస్తున్నప్పటికీ ఇంకా చాలా మంది ఈ ప్రక్రియను పూర్తి చేయలేదు. ఈకేవైసీ చేయించుకోని వారి రేషన్ కార్డు రద్దయ్యే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు.